కిషోర్ అయితే నవ్వుతున్నాడు, చూపిద్దామంటే డ్రెస్ లేదు. తీసేస్తున్నా.
సరే సర్లే.
కాకలేదు. అయ్యయ్యా చీ.
స్లిమ్లో పెట్టావు.
స్లిమ్ కాదు, SIM.
Hello everyone, welcome back to my channel Madhureddyofficial.
So చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్ షూట్ చేస్తున్నాను. అయితే ఈరోజు స్పెషల్ ఏంటి అనేది మా పూర్విక మాటల్లోనే విందాము. ఏంటి నాన్న ఈ డ్రెస్ స్పెషల్ ఈరోజు? యూనిఫామ్ ఇది కాదు కదా,
ఇవాళ స్పోర్ట్స్ డే, అందుకే.
సో ఈరోజు స్పోర్ట్స్ డే అంట, అందుకని చెప్పి గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకోమంటారు. నార్మల్గా అయితే వేరే యూనిఫామ్ ఉంటుంది. అండ్ పూర్వికకి వంట అది అయిపోయింది, క్యారియర్ కూడా పెట్టేశాము.
ఏం కూర?
నీకు ఇష్టమైన కూర పప్పుల కూర.
యాయ్.
పూర్వికకి పప్పుల కూర అంటే చాలా ఇష్టం, అదే అడుగుతుంది ఎప్పుడు.
నేను టిఫిన్ నేను గెస్ట్ చేస్తా.
చెప్పు.
దోశ.
దోశ ఆల్రెడీ రాత్రి అడిగావుగా, అదే
నేను రాత్రి ఎప్పుడు అడిగా?
రాత్రి అడిగావు కదా నువ్వు, దోశ కావాలి నైట్ పప్పుల కూర కావాలని అడిగావు కదా.
నేను నైట్ అడగలే.
సో ఈరోజు ఏం చేస్తాననేది ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. ఏమవుతుందేమో తెలియదు కానీ ఫస్ట్ అయితే మేడం గారిని రెడీ చేసి పంపించాలి. నేను చాలాసార్లు చెప్పాను పూర్వికకి హిమాలయ వాడతానని చెప్పి, స్టిల్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అదే వాడుతున్నాను. మా పూర్వికకి అయితే పడింది హిమాలయ ప్రోడక్ట్స్, బట్ మిగతా వాళ్ళు పడుతుందో లేదో నాకు తెలీదు. స్కిన్ టోన్ బట్టి కూడా ఉంటుంది, కొంతమంది పడకపోతే ర్యాష్ వస్తాయి. బట్ పూర్వికకి అది బాగానే పడింది, డే 1 నుంచి ఇదే వాడుతున్నా. ఇంకా కొంచెం వీడి గారు పెద్దగా అయ్యాక చూడాలి ఏమైనా చేంజ్ చేయాలేమో క్రీమ్స్ అనేది.
మాకు ఇదే కావాలి.
బాడీ లోషన్ కానీ అండ్ ఫేస్ క్రీమ్ కానీ సోప్ కానీ అండ్ షాంపూ అండ్ ఆయిల్ అన్నీ హిమాలయ వాడేదాన్ని డే 1 నుంచి, ఇప్పుడు అదే వాడుతున్నా. ఆయిల్ మాత్రం వేరేది వాడతానులే. ఇంకా ఏం చేస్తావు ఈరోజు స్కూల్కి వెళ్ళి?
అక్కడ ఒక బాటిల్ అన్నా ఏమంటారు బెలూన్ అన్నా బాక్స్ అన్నా పెడతారు. అక్కడ ఎవరైతే ఫాస్ట్గా వెళ్ళి పరిగెత్తుకొని తెచ్చుకుంటారో
వాళ్ళే విన్నా.
చియర్స్. సో వెదర్ అయితే మామూలుగా లేదు అసలు, మంచి కూల్గా ఉంది క్లైమేట్ అయితే. ఇంత కూల్ క్లైమేట్లో వేడివేడిగా టీ తాగితే మామూలుగా ఉండదు. సో మొక్కలకి నీళ్ళు వేయాలి. 2 డేస్కి ఒకసారి నీళ్ళు పోస్తూ ఉంటాను మొక్కలకి. అందులోనే మనకి ఎండ ఎక్కువ తగలట్లేదు కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్. టీ చల్లగా అయ్యేలోపు కొంచెం మొక్కలకి నీళ్ళు కూడా వేసేస్తా.
తీసుకో, బ్యాగ్లో పెట్టు.
ఏం రాస్తున్నావు?
కసు రాయాలి.
చూపించు పూర్విక నాకు. నువ్వే రాసావా? అబద్ధం ఆడకు.
మ్యామ్ చిన్న బుక్లో ఇవంతా రాసింది, చూసుకుంటూ స్లో రాసా. ఇక్కడ రాసిద్దా?
పూర్విక అయితే స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా బ్యాలెన్స్ బట్టలు ఉన్నాయి, బట్టలు అయితే మిషన్లో వేసేస్తే దాని పాటికి అది ఉతుక్కుంటుంది. ఇలా వేరే పని అనేది చేసుకోవచ్చు. బయట ఏంటంటే అది మబ్బో తెలియట్లేదు, లేకపోతే మంచో తెలియట్లేదు, మొత్తం కమ్మేసి ఉంది. కొంచెం ఫాస్ట్గా బట్టలు పిండేసుకొని ఆరేసేసుకుంటే కనుక తొందరగా అయిపోతాయి, <laughs> టైం సేవింగ్. కిషోర్ అయితే నవ్వుతున్నాడు, చూపిద్దామంటే డ్రెస్ లేదు. చూపించిన కొంచెం రేటింగ్ వస్తుంది, మంచిగా వీడియో రీచ్ పోతుంది. సో బట్టలు అవి ఆరేసేసిన తర్వాత మళ్ళీ ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఈరోజు మొత్తం day in my life shoot చేస్తాను, ఎలా ఉంటుందో ఏంటో డే అనేది. మొన్నటి వరకు ఏంటంటే మిషన్ పాడైపోయింది కాబట్టి చేత్తో పిండాను, ఇప్పుడు మిషన్ ఉంది కాబట్టి హ్యాపీగా మిషన్లో వేసేసుకోవచ్చు. సో బట్టలు అయిపోయేలోపు ఈలోపు ఫుల్గా ఆయిల్ పెట్టేస్తాను. అండ్ రీసెంట్గా ఒక వీడియో చేశాను నేను, వార్డ్రోబ్ ఆర్గనైజ్ అని. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ అయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. అండ్ వార్డ్రోబ్ ఎట్లా ఆర్గనైజ్ చేయాలి ఏంటనేది క్లియర్గా నేను ఆ వీడియోలో చెప్పాను. సో లింక్స్ ఇద్దామంటే నేను వార్డ్రోబ్కి ఆర్గనైజ్ కోసము యూస్ చేసిన బ్యాగ్స్ లింక్స్ ఇద్దామంటే ఇంత ముందులో లింక్స్ అవి ఓపెన్ అవ్వట్లేదు, ఇచ్చినా కూడా వేస్ట్ అయిపోతుంది కాబట్టి డైరెక్ట్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చెప్పాలంటే బట్టలు ఎక్కువ ఉండే వాళ్ళకి ఎట్లా నీట్గా ఆర్గనైజ్ పెట్టాను అనేది ఒకసారి చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. సో చెప్పాను కదా, బట్టలు అయిపోయేలోపు ఇలా ఆయిల్ పెట్టుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది. మధ్యలో ఇట్లా డిస్టర్బ్ చేస్తాడు, చూపిస్తాను చెప్తున్నా. షర్ట్ వేసుకోలేదు అందుకే చూపించట్లేదు, షర్ట్ వేసుకోకుండా కూర్చున్నాడు అందుకే చూపించట్లేదు.
టీ షర్ట్ వేసుకొని తింటే చూపించినా బాగుంటుంది.
సో మా అత్తమ్మ అయితే దండం పెట్టేసుకొని మంచిగా కూర్చున్నారు. ఈరోజు తొందరగా పని అయిపోతుంది నాకైతే. సో ఈ మధ్యన ఏంటంటే నాకు హెయిర్ ఫాల్ అయితే తగ్గింది చాలా వరకు, కొంచెం లైట్గా హెయిర్ గ్రోత్ కూడా అయ్యింది. ఇంతకుముందు ఎంత హెయిర్ ఉందో అంత హెయిర్ వచ్చేస్తే ఇంకా హ్యాపీ. లెంత్ అయితే పర్లేదు, ఇక్కడ వరకు వచ్చింది. పెరిగింది కదా కిషోర్, పెరగలేదా?
అవి కట్ సరిపోవు.
ఏందత్తమ్మా ఈ కట్ చేస్తే మళ్ళా షార్ట్ అయిపోద్ది ఇంతవరకు.
అవి కొండలన్నీ కట్ చేసి ఇచ్చేసి
కొంచెం ఇంకా ఎదిగిన తర్వాత కట్ చేపిద్దామని.
చాలు.
నీకు రాదు, నీకు రాదు, నువ్వు చెడగొట్టేస్తావు, చెడగొట్టేస్తావు.
నేను ఇస్తా, ట్రై చేస్తా. చెడగొట్టడం అలా పక్క జరుగు, పక్క జరుగు.
వద్దు, నేను ఇప్పుడే మొత్తం నీట్గా చదురుకున్నా అంతా. ఎవరు వాటర్ వేసిన తర్వాత ఉల్లిపాయ పామర్ కిషోర్, నేను ఆల్రెడీ ఉల్లిపాయ పామినా.
నా స్టైల్ వేరు, నీ స్టైల్ వేరు.
చెడగొట్టేసేలా ఉన్నా. రెండు అత్తమ్మ ఒకసారి చూడండి ఎలా వేస్తున్నాడో దోశ. ఏంటి దోశ?
దోశ కాదమ్మా,
చిన్న ఒక గంట వేసిన వాళ్ళు అంతే.
దగ్గరికి వెళ్ళి చూడండి ఎంత బాగా చేశాడో దోశ.
ఇది ఆయిలే కదా.
అది ఆయిలే ఆయిలే.
ఆయిల్ కాదు అది, కిరోసిన్. కిరోసిన్ అది.
ఇది ఎక్కడ?
ఏంటి అది ఎక్కడ అంటే మరి దోశ వేస్తానన్న ఏది ఎక్కడ ఉంటుందో తెలీదా?
నాకన్నా ముందు నువ్వే కదా తీసుకోని.
అవును నేను తర్వాత తీసుకు కాకలేదు.
కాళ్ళ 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 కాళ్ళ
అయ్యయ్యా చీ,
స్లిమ్లో పెట్టావు,
స్లిమ్ కాదు సిమ్.
స్లిమ్లో పెట్టావు.
సిమ్లో పెట్టిన.
స్లిమ్ అన్నావా సిమ్ అన్నావా?
సిమ్
హైలో పెట్టాలి కిషోర్, అది హైలో పెడితే దోశ కాలుతుంది. దోశ వేయడం వచ్చన్నావు, అది ఎలా పెట్టాలో కూడా తెలీదు. అత్తమ్మ అయితే షాక్, నా కొడుకు ఎప్పుడు వంట చేయలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా అని. అయ్యయ్యా రోత
ఫస్ట్ ఇది పోతుంది, సెకండ్ ఇది బాగా వస్తుంది.
ఎందుకా
దిష్టి బాగా చేస్తాడేమో,
వద్దులే కిషోర్, నేను చేసుకుంటా, వదిలే కిషోర్.
బాగా చేస్తాడేమో అని దిష్టి.
అయ్యయ్యా
అది దిష్టి. కావాలంటే ఏదైనా హోటల్కైనా వెళ్ళి చూడు.
దిష్టే.
చూడండి ఎలా వేసాడో దోశ.
ఏదైనా హోటల్కి వెళ్ళినా వాళ్ళు వద్దులే.
ఇది పోయి మీద పెట్టించండి, బాగా పేలుతుంది.
వద్దులే బాబు, నేను వేసుకుంటాలే, నేను వేసుకుంటాలే, వద్దు వద్దు, నేను వేసుకుంటాలే, నేను వేసుకుంటా.
ఈసారి వస్తుంది, ఈసారి వస్తుంది, ఆగు. ఈసారి ఆగు. ఎలా ఎలా
ఇది తిను, మెత్తగా ఉంటుంది.
దీన్ని ఎవడన్నా దోశ అంటాడా?
ఆ దిష్టికి అని చెప్పానా?
దీన్ని ఎవరైనా దోశ అంటారా? అయ్యా నేను వేసుకుంటానులే కిషోర్, వెళ్ళిన వెళ్ళు ప్లీజ్, వెళ్ళి కిషోర్. మొత్తం పెంట పెంట చేసావు దోశ అంతా.
దీని మీద పెట్టు మా, దాని మీద రాదు.
ఇది హైలో పెట్టాలా తమ్మ? హైలో పెట్టలేదు అబ్బాయి. ఎలా చేసాడో తింటారా? తినండి మీరే, మీ అబ్బాయి చేసింది.
పెనం మీద వేసి కాలిపోతుంది.
ఆహా హైలో పెడితే మంచిగా ఉండేది, హైలో పెట్టలేదు ఇందాక, అందుకే అలా అయిపోయింది. కాలితే మంచిగా వచ్చేది. ఎవరు ఫోను? నిన్నటిది మొన్నటిదే అన్నం ఉండిపోతే సంకటి చేసేయమన్నాను.
ఇంకా పక్కింటి వాళ్ళని కూడా అడగాల్సి ఉండే నిన్నటిది మొన్నటిది.
దేనికి వేస్ట్గా ఎవరైనా పాడేసుకుంటారా? నాకు చేయడం రాక అత్తమ్మని చేయమన్నా సంకటి. సో చూడండి పాడేస్తాడంట మరి.
పడేస్తాడు తమ్ముడు. ఎడబెట్టేమా.
నీకు సంకెట్లోకి పల్లీల చట్నీ ఇష్టం కదా అని చెప్పి నీకోసం పల్లీల చట్నీ చేశారు. అయితే తాలింపు వేయాలి.
వేయాలి.
యాక్చువల్గా ఈ కడప సైడు, రాయచోటి సైడు రాగి సంకెట్లోకి పల్లీల చట్నీ వేసుకొని తింటారంట. అత్తమాల సైడ్ అలానే తింటారు. మేమైతే నాటుకోడి కానీ చికెన్ కర్రీ కానీ ఏదన్నా తలకే కానీ వేసుకొని తింటాము. ఇంకోటి గట్టి
మేము కూడా వేసుకుంటాం అది కొంచెం.
వీళ్ళు కూడా వేసుకుంటారు కానీ ఏమంటారు, పల్లీల చట్నీ వేసుకుంటే బాగుంటుందండి. నేను ఎప్పుడూ తినలేదు. ఆయన గారు అడిగితే చేస్తున్నారు పాపం ఆయన గారి గురించి. నేను పొద్దున్న చేసిన పచ్చిశనగపప్పు మా పూర్వీ కోసము పచ్చిశనగపప్పు కర్రీ చేసిన వస్తాను, అక్కడే ఉంది.
ఉడకాలి ఇది మొత్తం.
లేదు పచ్చిదేశాలు. నేను చేసిన పచ్చిశనగపప్పు కర్రీ ఇది మా పూర్వీ కోసం చేసా. ఇది వచ్చి బెండకాయ పులిగోర. బెండకాయ పులిగోర అత్తమ్మ చాలా బాగా చేస్తారు. మీకు ఒకవేళ ఎలా చేయాలి ఏంటి చూడాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. అత్తమ్మ చేత ఒకసారి మళ్ళీ మంచిగా బెండకాయ పులిగోర, మటికాయ పప్పు కదా అత్తమ్మ అది, మటికాయ పప్పు చాలా బాగా చేస్తారు. ఇది నిన్నటిది కాదు మొన్నటిదే ఉంది, సంకట్లో తినేద్దామని ఇద్దరం ప్లాన్ చేసుకున్నాం. కిషోర్ రియాక్షన్ అయితే వీడియో అయిపోయాక కొట్టేలా ఉన్నాడు. కానీ ఉన్న కర్రీస్ పాడేసుకోలేము కదా అండి, ఏదో ఒకటి చెల్లుబాటు చేసుకోవాలి. మేము తిందామని చెప్పి పెట్టుకున్నాము. నీకోసం పచ్చడి, నీకోసం అయితే అదేం కాదు, టెన్షన్ తీసుకోకు. చల్లారాక మళ్ళా చట్నీ. ఆహా, నీళ్ళు ఎందుకు వేస్తారు ఇప్పుడు అందులో?
అది నీళ్ళు వేస్తే చల్లారుతుంది, చట్నీ వేసుకుంటే బాగుంటుంది.
ఇది కలిపేయాల్సింది అత్తమ్మ, ఈ లోపల అయిపోయినట్టుంది. అంతే, ఇంకా అయిపోయింది. బౌల్లో తీసుకోవడమే.
అంతే.
ఏదన్నా తినడమే చేయగాని చేయడం కష్టం. స్టీల్ గిన్నె ఏమంటారు? స్టీల్ గిన్నెలో తీస్తారా అది?
రెండు గిన్నెలు వేస్తాం.
ఏ నువ్వెందుకు తీస్తున్నా? ఆగాగు, ఇందులో వేసే పూరి, ఇందులో వేసే కవర్లన్నీ, క్లిప్స్ అన్నీ తీసే ఫస్ట్.
పట్టుకో.
నేను బట్టలు తీస్తా.
నేను ఇవాళ బట్టలు.
వద్దు వద్దు, నువ్వు తీయలేవు. సో ఈ బట్టలన్నీ పొద్దున్నే వేసినవి. మా పూర్విక నాకు హెల్ప్ చేస్తుంది, బంగారు తల్లి. నాన్న నేను తీస్తా లేదా?
నేను క్లిప్స్ తీస్తున్నా.
ఓకే,
మనదే.
మనవే అవన్నీ, మనవే బట్టలు. వేసేసి ఇందులో వేసి. గుడ్ గర్ల్ నాన్నలు, బంగారు తల్లులు.
చెప్పు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
Dance class.
ఎప్పుడు జాయిన్ అయ్యావు?
మొన్న డేట్ గుర్తులేదు అంతే.
ఏ ఆయిల్ పెట్టుకున్నావు కదా నువ్వు ఇప్పుడు? ఆయిల్ పెట్టుకుని వచ్చావు కదా లోపల.
అవును,
ఎవరిది? నానమ్మది కదా. నీ ఆయిల్ పెట్టుకుంది, వాసన వచ్చేస్తుంది.
మంచి వాసన వస్తుంది.
దొరికింది.
వాటికానా?
పెట్టుకొని
సో ఇప్పుడైతే పూర్వికని డాన్స్ క్లాస్కి తీసుకెళ్తాను. మొన్న డాన్స్ క్లాస్లో జాయిన్ చేశాను. ఒక 1 వీక్ నుంచి వెళ్తుంది రెగ్యులర్గానే. అప్పుడప్పుడు కొంచెం డుమ్మా కొట్టడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు కూడా మేడంకి నిద్ర వస్తుంది అనింది. లేదు వెళ్ళు అంటే కానీ నన్ను వావ్ సో క్యూట్, బాగుంది, ఉంచుకో స్టైల్.
అట్ట అట్ట మడిచి సరిపోదు. అట్ట బాగుంది, అట్ట బాగుంది పాప, బాగుంది పాప.
చిన్నప్పుడు బేబీ షామిలీ ఉండేది కదా, తను ఇట్లానే వేసుకునేది తెలుసా.
బాగుండదు, బాగుంది నాన్న.
ఇక్కడ ఇలా వచ్చింది కొమ్ములాగా. అయ్యో
అవి బాగుండదు చూడు అట్ట వేసుకుంటే.
నువ్వు నిన్ను రెడీ చేయడం నా వల్ల కాదు. నువ్వు ఎవరినైనా ఒక పర్సనల్ హెయిర్ డ్రెస్సర్ని అట్లా పెట్టుకో.
కావు, రాక్షసి. ఫస్ట్ నేను రాక్షసి అని నేనే చెప్పుకుంటున్నా.
పెయిన్
అందరికీ చెప్తావమ్మా నాకు పేర్లు ఉన్నాయని.
నేను దూతున్నాడు నా పైకి కనిపించింది, లేకపోతే నాకేం అవసరం చెప్పు.
మరి పేరు ఎందుకు అరచు? పేరు అని
పెయిన్ నొక్కితే తెలిసిపోద్ది కదా.
తెలిసిపోయాక మళ్ళీ చెప్పడం ఎందుకు మా?
ఏ సాంగ్ నేర్పిస్తున్నారు ఇప్పుడు?
అబీబీ ఇంకా కొరియన్ సాంగ్ కాదు, అబీబీ జిలేబీ సాంగ్ ఒకటి అబీబీ. ఇంకే సాంగ్ ఉంటుంది?
సో ఇప్పుడైతే డాన్స్ క్లాస్ తీసుకెళ్తాను. కుదిరితే అక్కడ ఏదైనా ఒక చిన్న వీడియో షూట్ చేస్తాను పాసిబుల్ అయితే. ఎందుకంటే అక్కడ కిడ్స్ అది ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడతారు. కుదిరితే షూట్ చేస్తాను. వెళ్దామా?
ఎస్.
సో పూర్విక ఎలానో డాన్స్ క్లాస్కి వెళ్ళింది కాబట్టి వాళ్ళ నాన్న తీసుకెళ్ళాడు. ఈరోజు ఏంటంటే థర్స్డే రోజు ఇక్కడ మార్కెట్ వేస్తారు. సో అమ్మ ఉన్నప్పుడు అమ్మ వెళ్ళి వెజిటేబుల్స్ అన్ని కొనుక్కొచ్చేది. సో ఈరోజు వెళ్ళి వెజిటేబుల్స్ అన్ని తీసుకుంటాను, ఫ్రూట్స్ కూడా అక్కడే తీసుకుంటాను. వచ్చిన తర్వాత మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను. ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ తీసుకొస్తాను. అండ్ అక్కడ ఏంటంటే డిస్టర్బెన్స్గా ఉంటాయి కదా, కార్లే వెళ్తాయి కాబట్టి ఎక్కువ మాట్లాడలేము. రఫ్గా అయితే కొన్ని వెజిటేబుల్స్ తీసేసుకొని వచ్చేస్తాను. సో బార్కింగ్ అది చెయ్యను, ఎందుకంటే వాళ్ళ దగ్గర చేస్తే బాగోదు కాబట్టి. ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ అవి తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత రెసిపీ చేస్తాను. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్తాను. అంత గట్టిగా వేస్తే మొత్తానికి అది చేదైపోతుంది.
కూర చేదొస్తుంది, అందుకంటే చేస్తే కూర చేదొస్తుంది. 10 రూపాయలు చాలు. మంచిది ఇవ్వు. కొత్తిమీర ఎట్లా? 10 రూపాయలు కట్ట 10 రూపాయలా? తగ్గించవా? మంచిది ఇవ్వు.
పడిపోతే అమ్మా ఏం లేవు. తర్వాత కిలోమా
స్వీట్ ఉన్నాయి ఇవి.
ఈడు ఉంది మేడం, మీకు విలేజ్
ఇవి రెడ్గా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
మొత్తం రెడ్డే ఉన్నాయి.
ఇవి ఇవి స్వీట్ ఉంటాయి, ఇవి స్వీట్ ఉంటాయి.
ఇదే స్వీట్ ఉన్నాయి. ఇది తీయమున్నాయి మొత్తం కానీ.
మంచివి కాదు, ఇవన్నీ పచ్చిగా ఉన్నాయి కదా, బరువు ఎక్కువ తూగేస్తే మంచిగా అవుతుంది కదా. ఇట్లాంటివి తీసేస్తున్నా.
రేట్ ఎక్కువ అయిపోయింది మేడం.
సరే సర్లే.
పడితే వేయి, రెండు రెండు వేయవా? ఇంకా అది బాగుంటుంది, ఇది బాగుంటుందా? ఇది ఒక హాఫ్ డజన్, అది ఒక డజన్, హాఫ్ డజన్ ఇవా? ఇది 60యా? అది సరే అవే. బాగున్నావు కదా అన్నారు ఇయ్యరా?
చాలా రోజులు వచ్చిరమ్మా అమ్మ లేదు. ఇంకో మేడం ఫ్రూట్ అమ్మ దగ్గరకు వస్తుందమ్మా. ఆ మేడం మీ అపార్ట్మెంట్లోనే ఉంటుంది.
ఎదురుగా ఎదురా ఆంటీ.
ఆ మేడం వచ్చినప్పుడల్లా అడుగుతా.
పచ్చిగా ఉన్నాయి కదా ఇవన్నీ. తక్కువ వేసారా ఎక్కువ వేసారా? మా అమ్మ రావట్లేదని చెప్పి వేయడం మానేసారేంటి? నేను అట్లా మానేయను ఎప్పుడు. ఎంత? నైట్ అయింది కదా, నైట్ డిన్నర్కి ఏదో ఒకటి చేయాలి. ఎప్పుడు ఉప్మా చేస్తాం కాబట్టి ఈ రోజు ఏంటంటే మరమరాలది చేస్తాను. ఉగ్గాని అంటారు కదా, అది నా స్టైల్లో నేను చేస్తాను. యాక్చువల్గా ఇది మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళు బాగా చేసుకునేవారు, నాకు బాగా టేస్ట్ నచ్చి నేను చాలాసార్లు అయితే చేస్తాను. ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎనీ టైం మనం మంచిగా చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ ఇంకోటి తొందరగా కూడా అయిపోతుంది. ఏమేం కావాలో ఏంటో చూపించేస్తాం. మరమరాలు, ఉల్లిపాయలు, పల్లీలు, ఇది వచ్చి పుట్నాల పొడి. నేను కరివేపాకు అండ్ కొత్తిమీర రెండిట్లా మిక్సీ కొట్టాను, పచ్చిమిర్చి పేస్ట్, సో పచ్చిశనగపప్పు, తర్వాత ఏమంటారు మినపప్పు. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కాబట్టి ఇంకా స్టార్ట్ చేసేస్తాను. చాలా ఈజీ, అంత టైం కూడా ఏం పట్టదు. ఫస్ట్ అయితే మనము పోపులు వేసుకోవాలి. సో ఉల్లిపాయలు కూడా వేసేస్తాను. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, నాకు చాలా ఇష్టము స్పెషల్గాను. అండ్ మా ఇంట్లో కూడా బాగానే తింటారు. తొందరగా అయిపోతుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఈరోజు బ్లాగ్లో చూపిస్తున్నా.
సో ఇందులో నేను ఇంతకుముందు కొత్తిమీర కరివేపాకు పేస్ట్ కొట్టాను కదా, నార్మల్గా అలా వేసేసుకోవచ్చు, కానీ పిల్లలు కొంతమంది తినడానికి ఇష్టపడరు కాబట్టి పేస్ట్గా చేస్తే అందులో కలిసిపోతుంది. ఆ పేస్ట్ వేసేసాను. తర్వాత కరివేపాకు పచ్చిమిర్చి ఏదైతే ఉందో అది కూడా వేసాను కాబట్టి అయితే కారం చూసి వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు అది వేసాను, 2 స్పూన్లు ఇది వేసాను. మొత్తం కలిపేయాలి. అయితే డైరెక్ట్ మరమరాలు అయితే వేయకూడదు, మనం వాటర్లో ఒకసారి నానబెట్టుకొని వెంటనే తీసేసి ఇట్లా గట్టిగా పిండేయాలి. ఇలా వేస్తేనే టేస్ట్ ఉంటుంది. డైరెక్ట్ మరమరాలు అయితే వేయకండి. సో ఇవి మరమరాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఇందులో వేసేయాలి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, మంచి కారం కారంగా పప్పులే తగులుతూ ఉంటే మంచిగా తినాలనిపిస్తుంది. అయితే ఇంకోటి, నైట్ టైం జర జాగ్రత్త, కొంతమందికి పడకపోవచ్చు, అంటే కొంతమందికి గ్యాస్ ఫామ్ అవుతుంది, అలాంటి వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. కానీ నార్మల్గా అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఉగ్గాని అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు, బట్ ఈ స్టైల్ అయితే ట్రై చేయండి. సో ఉగ్గాని అయితే అయిపోయింది. ఫైనల్ టచ్ వచ్చి నేను ఆల్రెడీ పుట్నాల పప్పు ఏదైతే ఉందో దాన్ని మిక్సీ పట్టుకున్నాను. ఈ పొడి వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. ఇంకా ఈ పొడి వేసి కలిపేసి దించేయడమే. సో పుట్నాల పొడి వేసాను కదా, ఇప్పుడు కలిపేస్తాను. ఇంకా చల్లగా ఇలా తినేయడమే. యాక్చువల్గా ఒకవేళ మీకు కారం అనుకుంటే కనుక లెమన్ అది పిండుకోండి, అండ్ ఆనియన్స్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే మా అత్తమ్మకి ఇస్తాను. ఫస్ట్ అత్తమ్మ తినేస్తారు, తర్వాత ఇంక పూర్వికకు కూడా పెట్టేసి నిద్రపుచ్చాలి, ఎందుకంటే మార్నింగ్ స్కూల్ ఉంది. నేను కూడా ఇదే తినాలి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరైతే ట్రై చేయండి, పక్కా నచ్చుతుంది. ఎవరన్నా ఇంటికి వచ్చినట్టు గబాన్ని ఏమన్నా చేయాలని అనుకుంటాం కదా, అలాంటి టైంలో మన ఇంట్లో మరమరాలు, మేమైతే మరమరాలు అంటాము మా ఆంధ్ర సైడు. ఇక్కడ అంటే బురుగులు ఏ అంటారు, నాకు అంత క్లారిటీగా తెలీదు. సో ఎవరన్నా వస్తే ఇట్లా స్నాక్స్లా పెట్టండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఇందులో వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అండ్ నిమ్మకాయ కూడా పిండుకోండి. వేడిగా ఉన్న టేస్ట్ చేద్దాం, నోరు కాలిపోదని భయం అవుతుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. సో మీరు కూడా ట్రై చేయండి యాజ్ యూజువల్, సరేనా? అత్తమ్మా నా ఎక్స్పెరిమెంట్లన్నీ మీ పైనే.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. వెయిటింగ్ ఇక్కడ. బాగుందా?
బాగుంది.
బాగున్నా బాగపోయినా బాగుందని అంటారు మీరు.
లే బాగుంది బాగుంది. దినం చేస్తాం కదా, ఇది బాగుంది.
మీకోసం పల్లీలు వేసా. రే లే దా దా, ఉల్లిపాయలు వేసుకుంటారా?
బాగుంది. మంచిది మరి.
సో నేను కూడా తినేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చక్క పెట్టుకోవాలి. చెప్పాను కదా పూర్విక స్కూల్ ఉందండి రేపు మార్నింగ్. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కనుక యాజ్ యూజువల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నేను చేసిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఎవరు మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అండ్ నెక్స్ట్ వీడియోలో మా అమ్మ అయితే వచ్చేస్తుంది పక్కా. వచ్చిన తర్వాత అమ్మని కూడా చూపిస్తాను. ఇప్పుడైతే తినేసిన తర్వాత పనులు చేసుకున్నాక ఇంకా పడుకోవాలి ఇంకా యాజ్ యూజువల్. సో సరేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.
Subscribe now and press the bell icon. Never miss an update.